మనుషులండి ఎప్పుడు కూడా ఏదో ఒక కోరికతో ఉండే జీవులనే చెప్పాలి. కొన్నిసార్లు ఆ కోరికలకు అడ్డుగా ఉండేది మనలోని నెగిటివ్ ఎనర్జీ అనే చెప్పాలి. మన ఇల్లు, మన మనసు, మన చుట్టూ ఉన్న వాతావరణం, వీటిలో దాచుకున్న ఒక ఏంటంటే ఆలోచనలు అనేవి, దృష్టి అనేది, అసూయ, విఫలం అనే నమ్మకాలు, ఇవే మన సానుకూల ఆలోచన శక్తిని దెబ్బతీస్తాయి. ఇలాంటి లోపం ఉన్నప్పుడు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని జపాలు చేసినా ఫలితం రాదనే భావన కలుగుతుంది. ఈరోజు మీరు తెలుసుకోబోయేది ఒక సాధారణ పద్ధతి కాదు. ఇది చాలా పురాతనమైన టెక్నిక్. పంచతత్వాల్లో ఒకటైన నీరు మరియు ఉప్పు శుద్ధి శక్తిని కలిపి మన కోరికను విశ్వంలోకి పంపే సరళమైన కానీ బలమైన పద్ధతి అని కూడా చెప్పవచ్చు. ఏమిటా అనుకుంటున్నారా? ఏమిటి అంటేనండి, ఈ ఒక్క టెక్నిక్ ద్వారా మీరు నెరవేర్చుకోవచ్చు మీకు ఉన్న కోరికలు. మీ మనసులో ఏముంది, ఒక గ్లాసు ఉప్పు నీళ్ళల్లో మీ పేరు రాసి పెట్టుకోండి, మీ కోరిక 24 గంటల్లో నెరవేరుతుంది. ఈరోజు మన video వచ్చేసి ఇదే అన్నమాట. అదేమిటా అనుకుంటున్నారా? అవును, ఒక్క గ్లాసు ఉప్పు నీళ్లతో మీరు కోరుకున్న జీవితం మీ ముందుకు వచ్చిందంటే మీరు నమ్మగలరా? అవునండి, ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పబోయే రహస్య పద్ధతి అన్నమాట. సాదాసీదా ఉప్పు నీరు కాదు, ఇది శక్తివంతమైన మానసిక ఆకర్షణ టెక్నిక్ అనే చెప్పాలి. ఇది పూర్వకాలం నుండి సిద్ధులు, యోగులు, మనశ్శక్తిని తెలుసుకున్న మహర్షులు ఉపయోగించిన ఒక గుప్త విధానం. మనిషి మనసులోని తరంగాలు విశ్వం వైపుకు ప్రయాణిస్తాయి. ఆ తరంగాల మీదే మన కోరికలు, మన భవిష్యత్తు, మన సంపద అనేది ప్రయాణిస్తాయి. కానీ ఆ తరంగాలకు దిశ ఇవ్వగల శక్తి చాలామందికి తెలియదు. కానీ ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు ఈ video ద్వారా. ఒక గ్లాసు ఉప్పు నీరు మీ జీవితాన్ని ఎలా మార్చగలదో ఒక్కసారి మీరు ఊహించండి. మీరు ఇల్లు కొనాలని అనుకుంటున్నారు, కానీ డబ్బు లేదు. ఉద్యోగం రావాలనుకుంటున్నారు, కానీ ఎక్కడి నుంచి మొదలవ్వాలో మీకు అస్సలు తెలియటం లేదు. వివాహం జరగాలనుకుంటున్నారు, కానీ అడ్డంకులు తొలగటం లేదు. లేదా విద్యలో సక్సెస్ అవ్వాలని, వ్యాపారం పెరగాలని, అప్పులు తీరాలని కోరుకుంటున్నారు. ఏదైనా సరేనండి, ఒక్క గ్లాస్ ఉప్పు నీళ్లతో సాధ్యం అని కూడా చెప్పవచ్చు. ఇది మాంత్రికం కాదు, ఇది ఒక వైబ్రేషన్ సైన్స్. ఎందుకంటే ఉప్పు అంటేనే నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించే సహజ శక్తి, నీరు అంటే విశ్వాన్ని ప్రతిబింబించే ద్రవశక్తి. ఈ రెండిటి మేళవింపు అంటే శుభ తరంగాల్ని సృష్టించే విశ్వ కాంబినేషన్ అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు video నుండి స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది ఈ video అనే చెప్పాలి. అందుకే మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రతి పాయింట్ కరెక్ట్గా అర్థమవుతుంది. ఎప్పుడు దేనికి ఏ పద్ధతికి ఏం చేస్తే ఇది మీకు అవసరమవుతుంది అన్నది మీరు క్లియర్గా తెలుసుకొని ఈ పద్ధతిని చేస్తే ఇక మీరు మిరాకిల్సేనండి మీకు. ఇక పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీరు ఏ పని చేసినా కూడా అందులో నెంబర్ 1 ప్లేస్ మీదే అవుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంత అద్భుతమైన టెక్నిక్ ఇది. కాబట్టి మీరు అస్సలు స్కిప్ చేయకండి వీడియోని. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ప్రపంచంలోనండి ప్రతి వస్తువు వైబ్రేట్ అవుతుంది. మీ ఆలోచనలు, మీ మాటలు, మీ భావాలు కూడా వైబ్రేట్ అవుతూనే ఉంటాయి. మీ కోరికలన్నీ నెరవేరాలంటే ఈ కోరికల్ని విశ్వ తరంగాలకి పంపించాలి. అదే ఈ ఉప్పు నీటి టెక్నిక్ చేస్తుందన్నమాట. చూడండి, ఇది ఎంత సింపుల్గా అంటే కానీ ఎంత పవర్ఫుల్దో మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. మనం రోజు చూస్తాం, కొంతమంది ఏం చేయకపోయినా అదృష్టవంతులుగా ఉంటారు. మరి కొంతమంది ఎంతో కష్టపడినా ఎందుకో కుదరదన్నమాట అదృష్టవంతులుగా మారటానికి. దానికి కారణం ఒకటే, ఎనర్జీ బ్లాకేజ్. ఇది మన జీవితంలో నెగిటివ్ ఎనర్జీ నిలిపి ఉంచుతుంది. ఉప్పు నీరు ఆ బ్లాక్లను క్లీన్ చేస్తుందన్నమాట. అదే సమయంలో మీరు మనసులో ఉంచుకున్న కోరికను దానిపై కేంద్రీకరించినప్పుడు మీ మనసు, మీ శ్వాస, మీ విశ్వ తరంగాలు అన్నీ ఒక దిశలో ప్రయాణిస్తాయి, మీ కోరికల్ని నెరవేర్చే దిశలో అని కూడా చెప్పవచ్చు. ఒక్క గ్లాసు ఉప్పు నీళ్ళతో మీ జీవితం మారిపోతుందా అని మీరు అనుకుంటే మారిపోతుంది. అవును, కానీ దానిలో మీరు చేసే చిన్న క్రియ అన్నిటినీ తలకిందులు చేసేస్తుంది. మనసులో మీరు ఏ కోరిక ఉంచుకున్నది నిజమవ్వాలంటే దానిపై మీకు నమ్మకం అనేది ఉండాలి. మీరు ఆ నీళ్ళను చూసి ఆలోచించిన ప్రతి పదం విశ్వం వైపుకు పంపబడుతుంది. దాన్ని విశ్వానికి వినిపించి సృష్టి శక్తి మీకు తిరిగి అందిస్తుంది. ఈ రహస్యాన్ని ఈజిప్ట్ విద్యా గ్రంథాల్లోనూ వేద మంత్ర శాస్త్రాల్లోనూ ప్రస్తావించారన్నమాట. కానీ మనం దాన్ని సరైన పద్ధతిలో చేయలేకపోయాం. ఇప్పుడు అది మారపోతుంది. ఇప్పుడు మీరు ఊహించుకోండి, మీరు ఆ ఉప్పు వేసిన గ్లాస్ నీటిని మీ ముందు ఉంచుకున్నారు. ఆ నీళ్లలో మీ పేరు, మీ కోరిక యొక్క స్పందన చేరింది. మీ మనసులోని తరంగాలు దానిలో కదులుతూ ఉన్నాయి. విశ్వం ఆ నీటిలో మీ స్వరాన్ని, మీ ఆకాంక్షను గ్రహిస్తుంది. ఇది కేవలం నీరు కాదు, ఇది ఇప్పుడు మీ భవిష్యత్ అయిందనమాట. ఇక మిగతా భాగంలో ఈ చెప్పబోయే విధానం అదే, ఆ నీటిలో మీ పేరు రాసి పెట్టే శక్తివంతమైన పద్ధతి. దాన్ని ఒక్కసారి చేస్తే అంటే చూస్తేనే మీకు అర్థమవుతుంది, వింటేనే అని కూడా చెప్పాలి. ఎందుకు సిద్ధులు దీన్ని 24 గంటల్లో కోరిక నెరవేర్చే ఒక అద్భుతమైన టెక్నిక్ అని పిలిచారు. కానీ జాగ్రత్త అండి, ఇది ఆడుకోవటానికి కాదు, ఇది సృష్టి శక్తిని పిలిచే పద్ధతి. మీరు దాన్ని ప్రేమతో, నమ్మకంతో దృష్టి కేంద్రీకరించి చేస్తేనే ఇది పనిచేస్తుంది. లేకపోతే ఇది కేవలం ఉప్పు నీరు మాత్రమే. మరి మీరు సిద్ధంగా ఉన్నారా మీ కోరికని విశ్వానికి పంపటానికి, మీ పేరుతో ఆ శక్తిని నీటిలో స్థాపించటానికి? అయితే వెంటనే చూడండి ఈ టెక్నిక్ పూర్తి విధానం ఎలా చేయాలో. ఎందుకంటే ఇది 24 అవర్స్లోనే మీ జీవితాన్ని అద్భుతంగా మార్చగలదు. ఒక ఉప్పు గ్లాస్ అంతే, ఒక ఉప్పు ఒక గ్లాసు నీళ్లతో మీ కోరికను వాస్తవంగా మార్చుకోండి. ఒక గ్లాసు ఉప్పు నీటితోనే చెప్పాలి. ఎందుకంటే విశ్వం ఎదురు చూస్తుంది మీ పేరు వినటానికి, మీ ఆలోచన నెరవేర్చడానికి, మీ జీవితం మార్చడానికి.
అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇక మనం పరిహారం విషయంలోకి వస్తేనండి, ఒక గ్లాస్ ఉప్పు నీటితో మీ జీవితంలోని ఎంత పెద్ద కోరికైనా నెరవేర్చుకోవచ్చు అనే చెప్పవచ్చు. డబ్బు, ఉద్యోగం, వివాహం, ఇల్లు, విద్య, సంపద, అలా మీ మనసులో ఉన్నది ఏదైనా సరే కోరిక అనేది ఈ ఒక్క టెక్నిక్ ద్వారా అన్నమాట మీరు నెరవేర్చుకోవచ్చనే చెప్పవచ్చు. ఇక ఆర్థిక సమస్యలకి పరిష్కారం చూడాలంటే అది కూడా ఈ ఒక్క మార్గం ద్వారా సాధ్యమవుతుంది అని కూడా చెప్పవచ్చు. చాలా పవర్ఫుల్ అయినది మరియు క్షణాల్లో అండి ఫలితం ఇచ్చే ఒక అద్భుతమైన టెక్నిక్ గురించి ఈ వీడియోలో చెప్పబడుతుందన్నమాట. ఒక వ్యక్తి యొక్క చెడు సమయాన్ని మంచి సమయంగా మార్చటానికి ఈ ఒక్క టెక్నిక్కే సాధ్యమవుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తినండి ఎక్కువగా బాధించేది దృష్టి దోషం. దృష్టి దోషం సోకి మనిషిని ఎట్లా ఉంటుందంటే, ఆ దృష్టి దోషం అన్న పడ్డ వారికి అసలు ఒక మనిషి మీద కానీ ఒక కుటుంబం మీద కానండి, ఎవరిదైనా దృష్టి దోషం అనేది పడ్డదే అనుకోండి, ఇక అది జరిగిన తర్వాత మీరు ఎన్ని పూజలు చేసినా, ఏ మార్గాల ద్వారా ప్రయత్నించినా, ఎంత యజ్ఞాలు చేసినా, ఎన్ని చేసినా అండి ఫలితం అయితే ఉండదనే చెప్పాలి. అయితే ఈ టెక్నిక్ ద్వారా అండి ఈ దృష్టి దోషాన్ని తొలగించవచ్చు. ఒక్క రోజులోనే మీ జీవితంలో అన్నమాట అద్భుతం జరిగిపోతుంది ఈ పరిహారం చేస్తేనే చెప్పుకోవాలన్నమాట. ఇది చాలా ఉపయోగకరమైన టెక్నిక్. చిన్న టెక్నిక్తో మీరు జీవితంలో అండి ఈ దృష్టి దోషాలతో పాటు నరకోశ, నరదృష్టి, చెడు పీడ అన్నిటితో పాటు అండి మీరు ఇన్ని రోజులు సతమతమైపోతూ ఉంటారు. వీటన్నిటి నుంచి మేము ఎలా బయటపడాలి, ఎలా బయటకు వచ్చి అదృష్టాన్ని తీసుకోవాలి, ఈ డబ్బు సమస్యల నుంచి, ఈ ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఇంకా అన్ని రకాల ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటికి రావాలి అని బాధపడుతూ ఉంటారు. అయితే ఈ టెక్నిక్ ద్వారా అండి మీరు ఇవన్నీ కూడా మీ జీవితంలో నుంచి బయటికి పారద్రోలవచ్చనే చెప్పుకోవాలి ఇక్కడ మనం. ఇలా చేయటంతో పాటండి ఇంకా ఇది చిన్న టెక్నికే. ఈ టెక్నిక్తో మీరు జీవితంలో డబ్బుతో పాటు సంతోషం, శ్రేయస్సు మొదలైనవి కూడా పొందవచ్చు. చెడుని మీ నుంచి దూరంగా బయట పారేయచ్చు, మంచిని మీరు చక్కగా పొందవచ్చు అన్నమాట. చాలా సులభంగా అన్నమాట. ఎవరైనా సరే ఇంట్లో కూర్చొని చేయగలిగే టెక్నిక్ అన్నమాట ఇది. దీనికి ఆడవారని లేదు, మగవారని లేదు, ఎవరైనా పిల్లలు, పెద్దలు, ఆడవారు, మగవారు అందరు చేసుకోవచ్చు. వారు చేయాలా వీరు చేయాలా అన్న రూల్స్ ఏమీ లేవండి. అంతేకాదు, ఇది ఆడవారు చక్కగా పీరియడ్స్ టైంలో అయినా చేసుకోవచ్చు. ఏ టైంలో అంటే ఇంట్లో అంటు ముట్టు ఉన్నా కూడా మీరు ఇది చేసేసుకోవచ్చు ఈ టెక్నిక్ అనేది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.
ఇక ఈ టెక్నిక్ ఏంటంటేనండి, దీని ద్వారా మీరు ఏ వస్తువునైనా ఆకర్షించవచ్చు అని చెప్పాలి. అలా కూడా ఉంటుంది. మీరు ఒక మనీ మ్యాగ్నెట్ లాగా కూడా మారిపోవచ్చు. అంటే మీరు డబ్బుని విపరీతంగా ఆకర్షించుకోవచ్చు ఈ విధంగా చేయటం ద్వారా అని కూడా చెప్పవచ్చు. అలాగే మీరు బిజినెస్ చేసేవారైతే మీ బిజినెస్ కస్టమర్స్ను కూడా విపరీతంగా ఆకర్షించుకోవచ్చు ఈ టెక్నిక్ ద్వారా అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. మీ మనసులోని కోరిక అంటే జరగదు అని చెప్పి మీరు నిరాశగా ఇక ఎంతసార్లు ప్రయత్నించినా కూడా, అంటే ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా మీకు జరగకుండా ఉండిపోయిన కోరికలు అనేవి ఉంటాయి కదా, ఆ వదిలేసి విసుగు పుట్టి మీరు వదిలేసిన కోరికలు కూడా మీరు ఈ మార్గం ద్వారా నెరవేర్చుకోవచ్చు అనే చెప్పాలి. కాకపోతే ఇదేమిటంటేనండి, న్యాయంగా ఉండాలి. మీరు ఎదుటివారికి చెడు చేసేటట్టు, ఎదుటివారికి హాని కలిగించి నష్టం కలిగించేటట్టు విధంగా కోరుకుంటే ఈ టెక్నిక్ అనేది పనిచేయదు. కాబట్టి ముందే చెప్తున్నామండి, మీరు న్యాయంగా ధర్మబద్ధంగా మీకు మంచి జరిగేటట్టు ఉండే టెక్నిక్స్ అన్నమాట ఇవన్నీ కూడా. కాబట్టి దీన్ని మీరు ఆ రకంగానే ఉపయోగించుకోండి. మీరు ఎదుటివారికి కీడు చేసేటట్టు కానీ లేకపోతే ఇంకేదైనా నష్టం చేసేటట్టు కానీ దీన్ని యూజ్ చేశారనుకోండి, అది మీకే తగులుతుందండి, ముందే చెప్తున్నాము. కాబట్టి మీరు అలాంటి ప్రయత్నాలు మానుకొని మీకోసం మీరు ఈ మార్గాన్ని చక్కగా చేసేసుకోవచ్చు అన్నమాట. మీకున్న కోరికలన్నీ కూడా ఈ మార్గం ద్వారా నెరవేర్చుకోవచ్చు, అవి కూడా న్యాయబద్ధమైనవి. ఎందుకంటే ఈ టెక్నిక్ చేయటానికండి ఇక్కడ మనం ఒక పద్ధతి అంటూ ఉంటుందన్నమాట. ఏంటి, ఇలాంటి రూల్స్ అనేవి కొంచెం పాటిస్తే తప్ప ఇవి పనిచేయవు. ఇక ఈ రూల్స్ ఏవి పాటించకుండా మన ఇష్టానికి ఏదో ఒక రకంగా ఎదుటివారి హానికో నష్టానికో చేసుకుంటూ వెళ్ళారనుకోండి, అవి అసలు పనిచేయవు. కాబట్టి అలాంటి ప్రయత్నాలు చేయకండి. ఇక ఆ విషయంలోకి వస్తేనండి, ఇక్కడ ఒక గ్లాస్ నీళ్లు కొద్దిగా కల్లుప్పుని ఉపయోగిస్తామన్నమాట. ఒక వ్యక్తికి కొత్త జీవితాన్ని అదృష్టాన్ని ఇవ్వటానికి ఈ రెండు వస్తువులకి అత్యంత అద్భుతమైన సామర్థ్యం ఉంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మీరు దీన్ని పూర్తి నమ్మకంతో చేస్తే చాలా త్వరగా ఫలితం అనేది అయితే వస్తుందన్నమాట. ప్రకృతిలోనండి చాలా శక్తివంతమైన రెండు వస్తువుల్ని మనం ఇక్కడ తీసుకుంటున్నాము. అందులో నీటికి అన్ని వస్తువుల్ని ఆకర్షించడానికి, మనసుని శాంతపరచడానికి మరియు పవిత్రం చేయటానికి సామర్థ్యం ఉంది అని కూడా చెప్పవచ్చు. అయితే చాలామందికండి ఫస్ట్ సారి మన ఛానల్కి వచ్చిన వారికి కావచ్చు, మిగతా వారికి కావచ్చు, కొంతమందికి ఏమిటంటే అనుమానం వస్తుంది, ఎందుకండి నీళ్ళతోనే చేయాలి అని అంటేనండి, నీళ్ళకున్న పవర్ ఏంటో మనం తెలుసుకుంటే కనుక ఆశ్చర్యపోతామనే చెప్పాలి అని కూడా చెప్పుకోవచ్చు. మనందరం ప్రతిరోజు నీరు తాగుతాం, కానీ ఆ నీళ్ళల్లో ఉన్న శక్తిని ఎవ్వరు నిజంగా గమనించరండి. నీరు అనేది కేవలం జీవానికి అవసరమైన ద్రవం కాదు, అది శక్తిని నిల్వ చేసుకునే జీవశక్తి మూలం అని కూడా అనవచ్చు. ఎందుకంటేనండి, నీరు అనేది జీవన ప్రాణం అన్నమాట. భూమి మీద ప్రతి జీవి నీటి ద్వారానే జీవిస్తారు. మన శరీరంలో 70% నీరే ఉంటుంది. మన మెదడులో కూడా 80% వరకు నీరు ఉంటుందండి. అంటే మన ఆలోచనలు, భావాలు, మన ఎమోషన్స్ ఇవన్నీ కూడా నీళ్లతోనే కలిసి ఉంటాయి. అందుకే పాజిటివ్ ఆలోచనలతో ఉన్న వారిలో శరీర నీటి తరంగాలు సాఫ్ట్గా, కాంతివంతంగా ఉంటాయి. అదే నెగిటివ్ ఆలోచనలలో ఉన్న వారిలో అవి కలుషితంగా, బరువుగా మారతాయి. నీరంటే మన మనసుకి అర్థం. మన ఆలోచనలో అంటే మన ఆలోచన ఏదైతే ఉంటుందో నీరు దాన్ని వెంటనే ప్రతిబింబిస్తుంది అని కూడా చెప్పవచ్చు. అయితే నీటికండి స్మృతి, మెమరీ ఉంటుంది. మీకు ఇది తెలుసా? ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం అనేది చెప్పాలి. జపాన్ సైంటిస్టులండి చేసిన ప్రయోగం అన్నమాట. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఏంటంటే వారు 2 గ్లాసుల నీళ్లపై 2 రకాల మాటలు చెప్పారండి. ఒకటి ధన్యవాదాలు, ప్రేమ వంటి పాజిటివ్ మాటలు అన్నమాట. మరొకటి నువ్వు చెడ్డవాడివి, నీకు నువ్వు నచ్చవు వంటి నెగిటివ్ మాటలు. ఆ తర్వాత ఆ నీళ్ళనంటండి ఫ్రిడ్జ్ చేసి కణ నిర్మాణాన్ని చూశారట. పాజిటివ్ మాటలు విన్న నీళ్లల్లో సుందరమైన మంచు స్ఫటికాలు ఏర్పడ్డాయి. నెగిటివ్ మాటలు విన్న నీటిలో వికారమైన పగుళ్ళు ఉన్న కణాలు ఏర్పడ్డాయంట. దీని అర్థం ఏంటి? నీళ్ళు అనేది మన మాటల శబ్ద తరంగాలని, భావాలని గ్రహిస్తుంది. మీరు ప్రేమతో మాట్లాడితే నీరు శుభ తరంగాలను సృష్టిస్తుంది. మీరు కోపంతో మాట్లాడితే అది నెగిటివ్ తరంగాలుగా మారుతుంది అని కూడా చెప్పవచ్చు అన్నమాట. అంతేకాదండి, నీరు విశ్వశక్తిని ప్రసారం చేసే మాధ్యమం అని కూడా చెప్పచ్చు. నీటికి ఒక ప్రత్యేక గుణం ఉంది. అది ఏ శక్తినైనా తీసుకొని ప్రసారం చేస్తుంది. మన మనసులోని ఆలోచనలు కూడా శక్తే. మీరు ఒక కోరికను ఉంచి ఆ కోరికపై కేంద్రీకరించినప్పుడు ఆ ఆలోచన శక్తి మీ చుట్టూ వైబ్రేషన్స్, అంటే ఆ ఆలోచన శక్తి మీ చుట్టూ వైబ్రేషన్లుగా వ్యాపిస్తుంది. కానీ అది సరిగ్గా ఒక మాధ్యమం ద్వారా విశ్వానికి చేరితేనే ఫలితమిస్తుంది. అదే నీరు ఆ పనిచేస్తుంది. నీరు ఒక ఆలోచన వాహకుడుగా పనిచేస్తుంది. మీ కోరికను, మీ నమ్మకాన్ని నీళ్లలో ఉంచినప్పుడు అది ఆ శక్తిని విశ్వానికి చేరవేస్తుంది. అందుకే పూర్వకాలంలో యజ్ఞాల్లో, ఆవాహనలో, హోమాల్లో జలతత్వం తప్పనిసరిగా ఉపయోగించేవారు. వేద మంత్రాలు కూడా అన్నమాట. నీరు సుఖానందమయి, శక్తిమయి, దేవతామయి అని అంటారు. నీరు అంటే కేవలం ద్రవం కాదు, ఇది ఒక సజీవ శక్తి క్షేత్రం. మీ భావనల్ని, మాటల్ని, నమ్మకాన్ని గ్రహించి విశ్వానికి చేరవేసే శక్తి నీటికి ఉంటుంది. అందుకే ఉప్పు నీటి పద్ధతిలో నీరు తప్పనిసరిగా. ఉప్పు శుద్ధి చేస్తుంది, నీరు ఆ శక్తిని తీసుకుపోతుంది. మీ ఆలోచనలు దానిపై కేంద్రీకరించినప్పుడు ఈ మూడు కలిసినప్పుడు విశ్వం స్పందిస్తుంది అని కూడా చెప్పవచ్చు. అదేవిధంగా ఉప్పుకు అన్ని వస్తువులని ఆకర్షించటానికి, శుద్ధి చేయటానికి మరియు ప్రతికూలతల్ని తొలగించటానికి సామర్థ్యం ఉంది. పూర్వకాలం నుండి ప్రజలు ఈ నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి కల్లుప్పుని ఉపయోగించేవారు. ఈ రెండిట్లోనూ దైవిక శక్తి ఉంది. ఎప్పుడైతే అవి రెండు కలిపి మీరు మిక్స్ చేసి ఉపయోగిస్తే అప్పటి నుంచే మీ నెగిటివిటీ అనేది తొలగిపోతుంది అనే చెప్పవచ్చు. ఏదైనా కారణాల వల్ల మీ అదృష్టం సమయం మీకు వ్యతిరేకంగా ఉంటే ఈ టెక్నిక్ చేస్తే చాలండి, మీ జీవితంలో అన్ని కష్టాలను తొలగించడానికి ఈ టెక్నిక్ అండి సామర్థ్యం ఉంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక ఇది ఎలా చేయాలో ఇప్పుడు విందురు. ఈ మార్గం ద్వారా మీ కోరిక ఏ కోరిక అయినా సరే నెరవేర్చుకోవచ్చు. అది చేయటానికి మనకి ముందుగా కావాల్సింది ఒక గాజు సీసా. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం, ప్లాస్టిక్ పాత్ర మరియు ఇతర లోహ వస్తువుల్ని ఇక్కడ మనం ఉపయోగించకూడదు. ఒక గాజు సీసా నిండా నీళ్లు తీసుకోవాలి. అంటే గాజు గ్లాసు, ఇంకా గాజు గ్లాస్ నిండా శుద్ధమైన నీళ్లు తీసుకోవాలి. అవి ఏంటంటేనండి మనకు కావాల్సిన విధంగా కొద్దిగా కల్లుప్పును కూడా తీసుకోవాలి. ఇలా తీసుకొని పెట్టుకున్న తర్వాత ఒక చిన్న తెల్ల కాగితం అన్నమాట, నీలం రంగు సీరా ఉన్న ఒక పెన్ను కూడా తీసుకోవాలి. బ్లూ కలర్ పెన్నును తీసేసుకోండి. అంతే. ఈ వస్తువులు తీసుకున్న తర్వాత మీరు ప్రశాంతంగా ఒక ప్రదేశానికి వెళ్ళి కూర్చోవాలి. మిమ్మల్ని ఎవ్వరు కూడా పలకరీయకుండా డిస్టర్బ్ చేయకుండా ఉండాలన్నమాట. ఏంటంటే అంత నిశ్శబ్దంగా మీరు అక్కడ ఫోన్లో మాట్లాడటం కానీ ఎవరన్నా వస్తే మాట్లాడటం కానీ చేసేటప్పుడు అస్సలు చెయ్యకండి. ఇక నిశ్శబ్దంగా కూర్చోండి ఒక ప్రదేశానికి వెళ్ళి. అలా కూర్చున్న తర్వాత మీరు ఊదుబత్తి, అగరబత్తిని వెలిగించాలండి. ఆ తర్వాత ఆ కాగితంపై మీ పేరు రాయాలి. అంటే మీరు తీసుకున్న ఉంచారు కదండి ఒక వైట్ పేపర్ అనేది, ఆ కాగితం మీద మీ పేరు రాయాలి బ్లూ కలర్ పెన్నుతో. పేరు రాసిన తర్వాత మీ కోరికను రాయాలి. దాని కింద మనకి చాలా కోరికలు ఉంటాయి. అందులో అత్యంత అవసరమైనది ఒక్క కోరిక మాత్రమే మీరు ఈ పేపర్లో రాయాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా రాసిన తర్వాత మీ రెండు కళ్ళు మూసుకొని విశ్వశక్తిని, ఇష్టదైవాన్ని, పంచభూతాల్ని, ఇక మీ కుల దైవాన్ని, మీ పితృదేవతల్ని అందరినీ మనసులో ఊహించుకొని ప్రార్థించండి. అలా మీరందరికీ మొక్కేసుకోండి. మొక్కేసుకున్న తర్వాత మీరు ఈ పేపర్లో రాసిన కోరిక చాలా త్వరగా సాధించమని ఇక విశ్వశక్తితో మనస్ఫూర్తిగా మీరు ప్రార్థించండి. మీరు ప్రార్థించిన తర్వాత మీరు ఏం చేస్తారు, ఈ నీళ్లు తీసుకొని వచ్చి గ్లాసులో కొద్దిగా రాళ్ళు ఉప్పు వేయాలన్నమాట. ఈ గాజు గ్లాసులో రాళ్ళ ఉప్పు వేసిన తర్వాత మీరు తీసుకువచ్చిన కాగితాన్ని మడిచి ఆ ఉప్పు నీళ్ళల్లో ముంచాలి. ఆ కాగితాన్ని మీరు ఈ ఉప్పు నీటిలో ముంచి ఉంచండి. ఇది పూర్తయిన తర్వాత మీరు మీ కోరికను మళ్ళీ విశ్వశక్తికి సమర్పించారు. ఇప్పుడు మిగిలింది విశ్వశక్తి గురించి మీరు నిశ్శబ్దంగా మొక్కేసుకోండి. ఇలా చేస్తున్నప్పుడు మీ మనసులో ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు ఉండకూడదు మరియు చాలా సంతోషంగా చేయాలి. మీరు దీన్ని ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ చేయవచ్చు. మీరు ఎప్పుడు చేసినా కూడా చేసిన తర్వాత 24 గంటలు మీరు ఆ గ్లాస్ను అక్కడే ఉంచాలి. 24 గంటల తర్వాత మాత్రమే ఆ గ్లాస్లోని నీళ్ళని మరియు కాగితాన్ని ఏదైనా మొక్క మొదట్లో పోసేయండి.
నెలలో ఒక్కసారైనా ఇలా చేయాలి. మీ జీవితంలో మంచి మార్పు అనేది వస్తుంది. మీరు ఎంత నమ్మకంగా చేస్తే రిజల్ట్ అనేది అంత త్వరగా మీకు వస్తుంది. మీ కోరిక అనేది అలా 24 గంటల్లోనే తీరిపోయింది అని కూడా చాలామంది చెప్పారనమాట. ఏంటంటే అలా రాసి మా కోరికను పెట్టామండి, ఇలా తీరిపోయిందని. మీ కోరిక కూడా అలాగే తీరాలి అనుకుంటే కనుక మీరు ఎంతో నమ్మకంగా ఈ పరిహారం చేసి చూడండి. మీకు అద్భుతంగా పని అయితే జరిగి తీరుతుందని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.